Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు.
పదకొండవ తారీఖున మన ఇబ్రహీంపట్నం విఆర్ఓ గారు ఆ, ఒక రిపోర్ట్ ఇచ్చారు. అదేంటంటే, కొండపల్లి ఐడిఐ దగ్గర ఆ, ఆ, మైలవరం హైవే పక్కన పొదల్లో ఒక lady, unidentified female dead body ఉంది ఆ, అని చెప్పేసి ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ని మేము సస్పిషియస్ డెత్ కింద వన్ నైంటీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. Four sixty three by twenty five కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో ఆమె అన్ఐడెంటిఫైడ్ కాబట్టి ఆమె యొక్క డెడ్ బాడీ ఫోటో తీసి, ఫేస్ ఫోటో తీసి లోకల్ మీడియా గ్రూపుల్లో పెట్టడం వల్ల ఆ, ఆమె యొక్క కొడుకు దా- ఆమెను ఐడెంటిఫై చేసి మా దగ్గరకు వచ్చి ఆ, ఆమె త- అతని యొక్క తల్లి అని చెప్పడం జరిగింది. ఆ, వెంటనే మేము ఆ, ఏంటి, ఏం జరిగిందంటే అతనికి ఏం తెలియదని చెప్పాడు. కాకపోతే వాళ్ళ మదరు ఒక ఫోన్ వాడుతున్నారని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. ఆ ఫోను వివరాలు తీసుకొని, ఆ సెల్ నెంబర్ తీసుకొని మేము సిడిఆర్ పెట్టాము. సిడిఆర్ పెడితే ఆమె ఆ రోజు టెన్త్న ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు ఫోన్ వాడినట్టుంది. ఆ తర్వాత స్విచ్ ఆఫ్ వచ్చింది. సరే అని చెప్పేసి మేము నెక్స్ట్ డే శవ పంచనామా చేసాము. శవ పంచనామా కూడా చేసిన తర్వాత టీమ్ ఆఫ్ డాక్టర్స్తో ఆ బాడీని పోస్ట్ మార్టం చేయించడం జరిగింది. ట్వెల్త్ని పోస్ట్ మార్టం అయిన తర్వాత డాక్టర్ గారు మాకు ఫిఫ్టీన్త్ని ఆ పోస్ట్ మార్టం సర్టిఫికేట్, సారీ, ఫోర్టీన్త్ని పోస్ట్ మార్టం సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. ఆ పోస్ట్ మార్టం సర్టిఫికేట్లో ఆయన కొన్ని ఇంజరీస్ నోట్ చేశారు. ఈ రౌండ్ the neck injuries ఉన్నాయని ఆయన ఇంజరీస్ నోట్ చేయడం జరిగింది. వెంటనే మేము ఏం చేసామంటే, ప్లీజ్, వెంటనే మేము ఏం చేసామంటే, ఆ ఇంజరీస్ ఉన్నాయి కాబట్టి ఎవరో ఈమెని చంపి ఉంటారని చెప్పేసి మేము దాన్ని వెంటనే మర్డర్ కేసు కింద ఆల్టర్ చేసాము. ఆ, పాత సెక్షన్ త్రీ not two, ఇప్పుడు వచ్చి one nought three one B N S కింద దాన్ని వెంటనే ఆల్టర్ చేయడం జరిగింది. ఆల్టర్ చేసిన తర్వాత ఆ, మాకు ఈ చంపిన అతను ఆ, ఆ ఫోన్ పట్టుకెళ్ళి ఆ, దాన్ని ఏమైనా యూజ్ చేస్తున్నాడా అనే అనుమానంతో ఆ ఫోన్ యొక్క ఐఎంఈఐ నెంబర్ తీసుకొని మళ్ళీ వెంటనే సిడిఆర్ పెట్టడం జరిగింది. ఆ సిడిఆర్ పెట్టి వెంటనే కాల్స్ తీసుకుంటే ఆ మేము మేము ఊహించినట్టుగానే ఆ అతను అతని యొక్క సిమ్ని ఈ ఫోన్లో వేయడం జరిగింది, చనిపోయిన ఆమె ఫోన్లో. ఆ ఫోన్లో అతను పదో తారీఖునే తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాలకి ఆ సిమ్ వేసి ఆ సిమ్ నుంచి కాల్స్ చేయడం స్టార్ట్ చేశాడు. అతను లొకేషన్ పెడితే మాకు ఉత్తరప్రదేశ్ వచ్చింది ఆ లొకేషను. సరే అని చెప్పేసి అతను ఎవరెవరికి ఫోన్ చేశాడని ఆ కాల్స్ తీసాము. ఆ కాల్స్ తీస్తే వాటి లొకేషన్ పెడితే మనకి ఇక్కడ కొండపల్లిలో శర్మ సిలిండర్స్లో లొకేషన్ వచ్చింది. సో ఆ కాల్స్ని బట్టి, ఆ లొకేషన్ బట్టి వాళ్ళని పికప్ చేసి వాళ్ళని ఇంట్రాగేషన్ చేసాము. చేస్తే వాళ్ళు చెప్పింది ఏంటంటే, మాతో పాటు తిమాల్ నిషాద్ అని ఒక అతను ఉండేవాడు. అతను పదో తారీఖుని బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్ళి నైటు పది ఆ టైంలో వచ్చాడు. వచ్చి అతను ఒంటికి అంత బురద ఉంది, చేతిలో కొత్త ఫోన్ ఉంది అని చెప్పడం జరిగింది. మర్నాడు ఉదయం కూడా అతను కోవర్కర్స్ ఆ ఫోన్ ఎక్కడిది నీకు అని అడిగితే అది నేను కొండపల్లిలో కొనుక్కున్నానని అతను చెప్పడం జరిగింది. ఆ నెక్స్ట్ డే ట్వెల్త్ని, ఆ లెవెన్త్నే అతను రావాల్సిన డబ్బులు తీసుకుని వెళ్ళిపోవాలనుకున్నాడు యూపీ. కానీ ఆ ఓనర్ డబ్బులు ఇవ్వకపోవడం వల్ల ట్వెల్త్ని డబ్బులు తీసుకుని ట్వెల్త్ మార్నింగ్ ఎవరికి చెప్పజేయకుండా అతను ఉత్తరప్రదేశ్ వెళ్ళిపోవడం జరిగింది. ఉత్తరప్రదేశ్ వెళ్ళిపోయి వాళ్ళ అత్తగారు ఊరైన బీహార్ వెళ్ళిపోయాడు. సో వీళ్ళ ద్వారా మేము ఈ విషయం తెలుసుకొని మేము ఫారిన్ పాస్ అతని మీద స్ట్రాంగ్ సస్పిషన్ పెట్టుకొని మేము ఫారిన్ పాస్పోర్ట్ అప్లై చేయటం, మన N T R police commissionerate commissioner of police Shri S V Rajasekhar Babu గారి ఆదేశాలతో ఆ ఫారిన్ పాస్పోర్ట్ పెట్టి ఒక టీంని మన crime S I Senapathi Srinivasarao, head constable Anji, head constable Kanak Kumar, driver Santosh, constable వీళ్ళని ఇమీడియట్గా ఉత్తరప్రదేశ్ పంపించడం జరిగింది. ఉత్తరప్రదేశ్ బార్డర్లోనే వాళ్ళ అత్తగారు ఊరు బీహార్ బార్డర్లో చిన్న గ్రామంలో ఉన్నాడు. అతనికి అంటే మనం స్ట్రాంగ్ సస్పెషన్ మీద పంపించాం కాబట్టి అతనికి one sixty one B N S S notice ఇచ్చి పద్దెనిమిదో తారీఖుని one sixty one B N S S notice serve చేసి అతన్ని ఇరవై ఒకటో తారీఖుని ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ రావాలని చెప్పి ఒక నోటీస్ ఇచ్చి మన వాళ్ళు రావడం జరిగింది. ఆ క్రమంలో అతను ఇరవై ఒకటి యాక్చువల్గా నిన్న రావాల్సి ఉంది, రాలేదు. ఈరోజు ఇరవై రెండో తారీఖుని అతను శర్మ సిలిండర్స్ దగ్గరికి వస్తున్నాడనే ఇన్ఫర్మేషన్ మాకు తెలిసింది. మాకు తెలిసి ఆ ఇన్ఫర్మేషన్ మీద మేము మీడియేటర్స్ని పెట్టుకొని మా స్టాఫ్ని పెట్టుకొని శర్మ సిలిండర్స్ దగ్గర కాపు కాసి అతను పట్టుకోవడం జరిగింది. అతను పట్టుకొని అరెస్ట్ చేశాము. ఆ అరెస్ట్ చేసిన క్రమంలో అతను ఎందుకు చంపాడనే విషయం కన్ఫెషన్లో అతను చెప్పడం జరిగింది. ఇది ఎందుకు జరిగింది అంటే, ఈ తిమాల్ నిషాద్ అన్న అతను యూపీ నుంచి వచ్చి గత మూడు నాలుగు నెలలుగా ఇక్కడ శర్మ సిలిండర్స్లో పనిచేస్తున్నాడు. ఇదివరకు కూడా టూ ఇయర్స్ బ్యాక్ వచ్చాడు, కొంతకాలం పనిచేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ పనిచేసిన క్రమంలో కొంతకాలం నుంచి చనిపోయిన ఆమె శర్మ సిలిండర్స్లో పనిచేస్తుంది, లేబర్ కింద పనిచేస్తుంది. ఆమెతో మాట్లాడి ఆమెతో పరిచయం పెంచుకొని ఆమెని రెండు మూడు సార్లు అతను శారీరకంగా కలవటం కూడా జరిగింది. అయితే ఈ శర్మ సిలిండర్ నుంచి బయటకు వచ్చి కొద్ది దూరంలో ఐడియాకి వెళ్ళే దారిలో పక్కన హైవే పక్కన పొదల్లో కలుసుకోవడం జరిగింది. అదే క్రమంలో ఈ నెల పదో తారీఖున కూడా ఆ అమ్మాయి డిసీజ్డ్ కందిమల్ల మణి ఆమె పేరు, కొండపల్లి విలేజ్. ఆమె పని పూర్తి చేసుకుని బయటకు వచ్చిన వెంటనే వీడు కూడా బయటకు వచ్చి, కెమాల్ అనే అతను బయటకు వచ్చి ఆమెని ఎప్పటిలాగానే మనం ఈ రోజు కూడా కలుసుకుందామని అడగటం జరిగింది. అడిగితే ఆమె నిరాకరించిందట. నిరాకరించి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇతను కాసేపు ఉన్నాక మళ్ళీ ఆమె దగ్గరికి వెళ్ళి, నేను ఇందాక అడిగాను కదా, మళ్ళీ అడుగుతున్నాను, మన ఇద్దరం ఈ రోజు కూడా కలుసుకుందాం అని చెప్తే ఆమె ఎందుకో అసలు నిరాకరించి ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే అతని కోపం వచ్చి రెండు దెబ్బలు వేయడం జరిగింది ఆమెని. దెబ్బలేస్తే ఆమె అరిచి, నేను నన్ను ఇలా హింసిస్తున్నావని పోలీసులకు కంప్లైంట్ చేసి నీ మీద పోలీస్ కేసు పెడతాను అని చెప్పింది. ఇతను భయపడి, అలా కాదులే, నిన్ను మా సొంత ఊరు తీసుకెళ్ళిపోతాను ఉత్తరప్రదేశ్, అక్కడ మన ఇద్దరం హాయిగా ఉందామా, ఎవరు గొడవ ఉండదని చెప్పడం జరిగింది. దానికి కూడా ఆమె ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా అతనితో సహకరించలేదు. ఇంకా అతనికి పిచ్చి కోపం వచ్చి గట్టిగా కొట్టడం జరిగింది. తర్వాత ఈమె పోలీస్ కంప్లైంట్ ఇస్తానంటంతో ఇదివరకు ఇతను రావటం, ఈ శర్మ సిలిండర్లో పనిచేయటం ఇతని గురించి ఆమెకు తెలుసు కాబట్టి ఈమె ఎక్కడ ఇతన్ని పట్టేస్తుందో పోలీసులకి అని చెప్పేసి అతనికి ఆలోచన కలిగి ఇంకా చంపేయాలనే ఉద్దేశంతో ఆమె కట్టుకున్న చీరనే ఆమె పేకేసి నొక్కేసి చంపేసే చంపేశాడు. చంపేసిన తర్వాత ఆ పక్కనే పడి ఉన్న ఫోన్ని తీసుకొని అతను nine forty seven nine forty సెవెన్కి అతని దగ్గర ఉన్న సిమ్ము ఈ ఫోన్లో వేసి అతను కాల్స్ స్టార్ట్ చేయడం జరిగింది. కాల్స్ చేసుకుంటూ అతను రూమ్కి వెళ్ళిపోయాడు. రూమ్కి వెళ్ళిన తర్వాత అతని కోవర్కర్స్ అతన్ని చూసి అంతా అడగటం జరిగింది. అతను వాళ్ళకి అన్ని అబద్ధాలు చెప్పాడు. లెవెన్త్ని డబ్బులు రాకపోవడంతో లెవెన్త్ని అల్లాపోయాడు యూపీ. ట్వెల్త్ని డబ్బులు తీసుకుని యూపీ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అక్కడ వాళ్ళ అత్తగారు ఊరు వెళ్ళిపోవడం జరిగింది. మనం నోటీస్ ఇచ్చిన తర్వాత ఈరోజు అతను ఏం జరిగిందో తెలుసుకుందాం అని చెప్పేసి అక్కడ వచ్చి, కేసులో ఇరుక్కున్నాను నేను, ఇక నన్ను పోలీసు వారు పట్టుకుంటారని వెళ్ళిపోదాం అనుకుంటున్నాడు. అనుకున్న తరుణంలో మేము పట్టుకున్నాం. పట్టుకుంటే ఇదంతా చెప్పడం జరిగింది. అతన్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి మెడికల్ చేయించాం. అతన్ని ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేశాం. ఇదంతా కూడా మేము ఇద్దరు మీడియేటర్స్ని తీసుకెళ్ళాం. వన్ ఆఫ్ the ఇద్దరిలోనూ ఒక మీడియేటర్ హిందీ నోయింగ్ మీడియేటర్. అతను ముద్దాయికి హిందీ తప్పించి వేరే లాంగ్వేజ్ తెలియదు కాబట్టి మేము ఏదైనా అడిగితే ఆ మీడియేటర్ అతన్ని అడిగి హిందీలో తెలుసుకుని తెలుగులో చెప్పడం వల్ల తెలుగులో దాన్ని టైప్ చేసి మీడియేటర్ రిపోర్ట్ రాసి మీడియేటర్ రిపోర్ట్ రాసాం.